మనం ఎంత ప్రయత్నించాలి అంటే, మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఆరు సంవత్సరాలు ధ్యానం చేసి ఏడో సంవత్సరంలో అడుగు పెట్టాడు బుద్ధుడు. కానీ ఏమీ సాధించలేకపోతున్నానని ఒక వేదనలో ఉండేవాడు. అన్నీ వదులుకుని వస్తున్నాను, నేను వదలడం తప్పు చేశానా, నా సాధనలో తప్పు ఉందా, ఎందుకు నేను ఇట్లా సాధించలేకపోతున్నానని ఒక వేదన పడ్డాడు. ఇంక లేచి వెళ్ళిపోదాం ఇంటికి, ఎందుకు అక్కడ భార్యని పిల్లల్ని వదిలేశాను, నేను ఇక్కడ సాధించలేకపోతున్నాను, ఇంకా లేచిపోదాము అని అనుకున్నాడట. అలా చూస్తూ కూర్చున్నట్టు ఏం చేయాలో తోచట్లేదు. కూర్చుందామా లేచిపోదామా? ఎదురుగుంటా చెట్టు కాస్త ఎందుకో చూస్తుంటే ఒక చీమ పైకి ఎక్కుతుందట, కొంచెం దూరం వెళ్ళిందట, కింద పడిపోతుందట. మళ్ళా కొంచెం పడిపోయిన ఆకుండా మళ్ళీ వెళ్ళి లేచింది, పరిగెట్టి పాకుతూ ఇంకొంచెం వెళ్ళిందట, మళ్ళా పడిపోయిందంట. అలా ఎక్కుతోంది పడుతోంది, ఎక్కుతోంది పడుతోంది. అలా ఏడోసారి అది పైకి ఎక్కిపోవడం నేర్చేసుకుందట. టక్ టక్ టక్గా పైకి ఎక్కిపోయిందట. అప్పుడు బుద్ధుడు అనుకున్నాడట, నాకంట చీమ ఎంత అల్ప ప్రాణి, అది సాధించే వరకు దాని ప్రయత్నం మానలేదే, మరి నేను ఇంత హయ్యెస్ట్ జన్మ నాది, మరి ఇంత హయ్యెస్ట్ జన్మ తీసుకున్న నేను సాధించకపోతే ప్రయత్నించాలి కానీ, లేదా మరణించాలి కానీ వెనక్కి తిరిగి వెళ్ళకూడదు అనుకున్నాడట. అంటే ఎంత గొప్ప నిర్ణయం, ఎంత గొప్ప విచారణ, ఎంత గొప్ప పరిశీలనా శక్తి, అంత పరిశీలనా శక్తి. అందుకే ప్రకృతిని చూసి ఎన్నో పాఠాలు నేర్చుకోవచ్చు. ఆ ప్రకృతిలోంచే బుద్ధుడు నేర్చుకున్నాడు, ఆ ప్రకృతిలోంచే దత్తాత్రేయుడు నేర్చుకున్నాడు. నీకు పాఠాలు చెప్పడానికే నీ చుట్టూరు ఉన్న ప్రకృతి ఉంది.